అంటే ఇంకొక చిన్న క్వశ్చన్ విష్ణు, ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు తాలూకా ఆలోచనలు కానీ అంట చాలా ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉన్నాయి, కన్వీనియన్స్ అంటే నువ్వు ఎంబీఏలు చదువుకునే వాళ్ళు ఎంబీఏలు, డాక్టర్స్ డాక్టర్స్, ఇంజనీర్స్ ఇంజనీర్స్, ఇట్లా ఎక్కడికక్కడ కప్లింగ్, ట్రైన్స్ కప్లింగ్ లాగా కప్లింగ్ అవుతున్నది అట్లా.
అవును.
అంతే తప్పితే వేరేగా సెపరేట్గా ఒక లవ్ అని ప్రేమించుకోవడాలు, పాటలు పాడుకోవడాలు, ఈ కైండ్ ఆఫ్ ట్రెండే అసలు మాయమైపోతున్నట్టే
ఆ! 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 హ్మ్. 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 మాయమైపోతుంది. ఎగ్జాక్ట్‌గా సినిమాలో కూడా మా ఫీలింగ్ అదే.
సినిమాలకు.
ఏంట్రా ఇది అంటే ఇదివరకు ఇవన్నీ ఉండి ఇప్పుడు లేవేంటి, వీళ్ళు ఎంత సింపుల్‌గా తీసుకుంటున్నారేంటి? లవ్ అన్న సింపులే, బ్రేకప్ అన్న సింపులే. మరి మనం అలా చూడలేం కదా! మన అదే 2000 ముందు వరకు బ్యాచ్ అలా చూడలేం. లవ్ అంటే అసలు యుద్ధాలు చేసేయాలి, లేకపోతే ఫైటింగ్లు చేసేయాలి, సాధించేయాలి, ఆ మెంటాలిటీలోనే ఉండి మన లవ్ స్టోరీలు అలాగే ఉండి బయట కూడా అంత కాకపోయినా అలాగే ఉండేది.
సొసైటీ అలాగే ఉంది,
ఇప్పుడు కిడ్స్ అలా లేరండి. ఇప్పుడు ఒక 15 ఏళ్ళ పిల్లోడిని మనం కదిపామంటే ఈ నాకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంది కదా వీడికి అన్న అంత ఫాస్ట్గా తయారైపోతున్నారు.
అవును, అయిపోయింది.
జనరేషన్ ఫాస్ట్ అయిపోతుంది, చాలా అయిపోయింది. ఇంకొక 5 ఏళ్ళకి ఇంకా ఫాస్ట్ అయిపోతుంది. సో వాళ్ళతో మనం ఎమడాలి, వాళ్ళతో మనం తట్టుకోవాలని చాలా కష్టం. సో ఎందుకు వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్ళి మనం మనకి ఎంత అర్థమైందో దాన్ని కొంచెం ఇచ్చి మనకున్న సెన్సిబిలిటీస్తో మనం అప్పుడు ఎలా డీల్ చేసేవాళ్ళమో అది నా వరకు క్యారెక్టరైజేషన్ పెట్టుకుని, ఆడపిల్ల ఆబ్వియస్లీ మగాడి కంటే చిన్నగా ఉంటారు కాబట్టి, ఆ తర్వాత వచ్చిన పిల్లలు కాబట్టి వాళ్ళని ఎక్కువ ఈ యంగ్ జనరేషన్ కనెక్ట్ అయ్యేలాగా డిజైన్ చేసాం అన్నమాట క్యారెక్టర్స్ని.
ఓకే, అంటే నువ్వు ఇప్పుడు ప్రేమలేఖలు రాయడాలు ఇలాంటివి ఏం లేవా?
అయ్యే అయ్యే ఉండవు.
అంటే 80s kid అని ఏదో చెప్పావు కదా నువ్వు, కిషోర్, నువ్వు 90s.
అది కిషోర్ గారికి 90s
90s వరకు కొంతవరకు బెటరు
ఓకే. అలా అని చెప్పి మళ్ళీ ఇదంతా సెపరేట్గా స్పూన్ ఫీడింగ్ ఏమి ఉండదండి సినిమా. డైరెక్ట్ సినిమాలోకి కంటెంట్లోకి వెళ్ళిపోతాం.
కంటెంట్లోకి.
కంటెంట్లోకి అందరు కుర్రాళ్ళు జాబ్ వరకు వచ్చినప్పుడు ఇంచుమించు ఒకేలాగా ఫేస్ చేస్తారు ప్రాబ్లమ్స్ అన్నీ. ఏముంటాయి, మహా అయితే చదువు అయిపోయింది జాబ్ రావట్లేదు, లేకపోతే సబ్జెక్టులు పూర్తి అవ్వట్లేదు, లేకపోతే అమ్మాయి లవ్లో ఉన్నాడు ఒకడు, ఒకడేమో నాకు లవ్ దొరకట్లేదు అని ఉంటాడు. మొత్తాన్ని జాబ్ వచ్చేసాక ఇప్పుడు ఇంట్లో వాళ్ళు పెళ్ళి ఇవన్నీ ఉంటాయి కదా. ఈ ప్రాసెస్ అంతా ముందు ఇలా ఉంటుంది అలా జరగబోతుందని సాంగ్ వేసో ఇదేసో ఏం చెప్పలే, సెపరేట్గా డైరెక్ట్ ఓపెన్ చేస్తున్నాం.
అదే కంటెంట్ ఇంట్రడక్షన్ కోసం సీన్లు తీసుకోవాలి.
ఏం లేవు, మీ అసలు టైం వేస్ట్ చేయకూడదు ఎవరు అంటే అది యంగ్స్టర్స్కి అందరికీ అర్థమైపోతుంది. అట్ the same time అదే ఏజ్ పెద్దవాళ్ళు కూడా దాటి వచ్చాం కాబట్టి వాళ్ళందరూ కూడా అర్థమైపోతుంది.
ఓకే,
సెపరేట్ స్పూన్ ఫీడింగ్ ఉండదు సినిమాలో, మీరు అర్థం చేసేసుకోవాలి అంతే.
అవును,
ఇదేం పెద్ద రాకెట్ సైన్స్ కథ కాదు కాబట్టి డైరెక్ట్
కాదు కదా, అందరి లైఫ్లో ఎక్కడొక్కడ.
అయ్యే పెట్టామండి. అందరి లైఫ్లో ఫ్రెండ్స్ ఎలా కొట్టుకుంటారు, పడిన అదే ఒక అమ్మాయి మన లవ్లో పడినప్పుడు మన బిహేవియర్లు ఎలా మారుతాయి, అదొక కొత్త యాంగిల్ ఉంటుంది కదా, చిలిపి యాంగిల్ యాడ్ అవుతుంది అబ్బాయిలందరికీ.
అవును.
ఆ ఫోన్లోని ఆ రాత్రులు లెగిసి ఉండి ఇవన్నీ ఉంటాయి, ఇవి కామన్.
సో ఇలాంటివన్నీ బాగా మర్చేసి అన్ని గ్రూప్స్కి బాగా ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా సెటప్ చేసాం.
Very good. అయితే మీ 80s, 90s, 2000 and Gen Z ఇలాంటి కథని 50s kid okay చేయడం అన్నది
అది గొప్పతనం ఇప్పుడు నాకు తెలియకుండా వెళ్ళిపోయారు, మామూలుగా తెలియకుండా వెళ్ళి నరేషన్ ఇచ్చాడు డైరెక్టరు.
కదా.
నాకు తెలిస్తే నేను ఏమంటాను, ఇది కొంచెం యంగ్ ఎవరికైనా చెప్తే అర్థమవుతుంది, పెద్దోళ్ళకి అర్థం అవుతుంది అనే ఇంప్రెషన్ నేనుంటా.
అంతేగా, ఆబ్వియస్గా.
బయట నుంచి చూసినా ఎవరన్నా అలా అనుకుంటాం. ఆయన సగం, ఆయన ఏజ్లో సగం ఉన్నోళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు అంటే ఇది ఓకేనా, అంటే ఇంత యూత్ అంటే ఇది సరిపోతుందా అన్నట్టే ఆలోచించారు. కానీ అరవింద్ గారు పట్టేశారు. అందుకే నాకు అప్పుడే నేను షాక్ అయ్యా ముందు, ఏంటి ఈయనంబా అంటే బయట మనం చూసే అపీరెన్స్ బట్టి అది కొంచెం సీరియస్గా లేకపోతే ఒకలా కనిపిస్తుంది కదా. వన్స్ ఆయన కదా ఓకే చేశారని ఆయన ఓకే చేయొచ్చు అంటే పెద్దవాళ్ళు కదా, అంటే ఏజ్ వైజ్ మనం మాట్లాడేది, ఆయన కూడా దీంట్లో టేస్ట్ ఉందా అనేది నేను ఫస్ట్ షాక్. తర్వాత క్రమక్రమం కలవటం కలవటం స్కెడ్యూల్ స్కెడ్యూల్ ఇది చూసేసరికి ఇంక నాకు అర్థమైపోయింది పూర్తిగా, నేను మనకంటే కుర్రోళ్ళలో ఉన్నాడు ఏంట్రా బాబు, మనకంటే కుర్ర ఉంటాయి కదా కుర్రోళ్ళు ఇంప్రెస్ అయ్యేవి ఇవి, వీటిని ఎక్కువ రౌండప్ చేసి ఇవి హైలైట్లు సినిమాకి అని చెప్పి ఎలా పట్టుకుంటున్నారు అని చెప్పి నేను చాలా నేర్చుకున్నానండి. ఆయన అబ్జర్వేషన్లో చాలా నేర్చుకున్నాను. నాకు ఆల్మోస్ట్ నాకు ఇలా ఎప్పుడు దొరకలే సపోర్టు. అంటే బిలీవబిలిటీ ఉండాలి కదా, ఆల్రెడీ ప్రూవ్డ్ అంత పెద్ద ఇది అన్నప్పుడు అలాంటి వాళ్ళు సపోర్ట్ మనకు దొరికినప్పుడు మనం కరెక్ట్గా అది వాడామంటే మాత్రం డెఫినెట్గా నాకు హెల్ప్ అవుతుంది, సినిమాకు కూడా హెల్ప్ అవుతుంది. అదే జరిగింది.
Great, really great. ఎందుకంటే ఇప్పుడు కొత్త టెర్మినాలజీ వచ్చేసింది స్టోరీలో, బీట్స్ అని.
బీట్స్,
అది ఆ కంటెంట్ దాని
ఇదివరకు యాక్ట్స్ అనేవాళ్ళు ఎక్కువ, ఇప్పుడు బీట్స్కి వచ్చాము.
బీట్స్కి వచ్చారు. స్టోరీ నెరేషన్లో కూడా స్క్రీన్ ప్లేలో కొత్తదనం బాగా కోరుకుంటున్నారు.
అవును అవును.
అఫ్కోర్స్ ఎప్పుడైనా స్క్రీన్ ప్లే లైఫ్ కథ ఎలా ఉన్నా.
మామూలుగా చెప్పుకోవడం కూడా ఇప్పుడు బయట రెగ్యులర్గా మాట్లాడుకునేది ఏంటంటే ఫస్ట్ హాఫ్లో 5, సెకండ్ హాఫ్లో 5 బీట్లు ఉండాలి. ఎంటర్టైనరా ఫస్ట్ హాఫ్లో ఒక 7-8 చోట్ల, సెకండ్ హాఫ్లో 4-5 చోట్ల నవ్వాలి, ఇది ప్రాపర్ ఇది అన్నట్టు చాలామంది చెప్తుంటారు బయట ఎక్కువ. అది ఇప్పుడు వింటున్నాం ఎక్కువ మనం.
అవును.
ఎలా చూసుకున్నా ఈ సినిమాకి బయట అనుకునే దానికంటే 444 టైమ్సే బీట్లు అలాగే ఉన్నాయి, బ్లాక్లు అలాగే ఉన్నాయి. ఆ యాంగిల్ కూడా చెక్ చేసామండి. ఎందుకంటే వాళ్ళు ఊరికే ఫార్ములా కింద వేసారు కదా, ఎక్కడో ఏదో స్ట్రైక్ అయ్యి ఉంటుంది, ఎక్స్పీరియన్స్లోంచి వచ్చి ఉంటుంది. అందులో యంగ్స్టర్స్ బ్రెయిన్ ఇప్పుడు ఎలా ఉంటుందని అర్థమవుతుంది కదా మనకు, ఓహో దీన్ని ఇదా, దీన్ని ఇది అంటున్నారా, దీన్ని ఇది అంటున్నారా అని చెక్ చేసుకున్నాం కూడా.
సో కొత్తగా నేర్చుకుంటున్నాం అనమాట ఇలాంటి.
అంతేనండి, ఎప్పుడు ఇది ఇంకా రోజు రోజు నేర్చుకోవటమే కదా.
అదేలే. ఇంకా అంటే ఈ సినిమాలో ఇప్పుడు కొత్తగా వింటున్నాం అంటే హీరోలు వేళ్ళు పెడుతున్నారు, కాళ్ళు పెడుతున్నారు, ముక్కు పెడుతున్నారు.
దగ్గరుండి రాయించుకుంటున్నారు, వాళ్ళకు టీం ఉంటుంది, ఇలా డైలాగ్ రాయి అని చెప్తే అలాగా. అలాంటి స్కూలేనా?
లేదు లేదు, జీరో. అసలు అది మనకి ఎవరు రాయించుకోవడానికి తీయించుకో అలా ఎవరు లేరు. బట్ నేను డైరెక్టర్ని కలిసినప్పుడు, డైరెక్టర్తో ఉన్నప్పుడు నా ప్రీవియస్ ఫిల్మ్స్ డైరెక్టర్స్ వీళ్ళని ఎక్కువ నేను ఆల్మోస్ట్ వీక్ కుదరకపోయినా ఒక 15 డేస్కి ఒకసారి కలుపుతూ ఉంటా అందరు ఐడియాస్ షేర్ చేసుకోవడానికి. ఆల్రెడీ డైరెక్ట్ చేసేసిన వాళ్ళు డైరెక్టర్లు ఆరు కొత్త వాళ్ళు ఉన్నా వాళ్ళని టీమప్ చేస్తా, ఇది కదా ఇది కదా సినిమా చేయబోవటం అన్నట్టు మేము అందరితోనే ఓపెన్గానే మాట్లాడుకుంటాం. సో వాళ్ళకి ఐడియాస్ అలా స్టోరీ పిచ్ చేసేసిన తర్వాత మాది ఎలాగా ఒక కథ అనుకున్న తర్వాత షూట్కి వెళ్ళటానికి ఒక 4 నెలల నుంచి 6 నెలలు పడుతుంది. ఈ ప్రాసెస్లోనే నేను ఎక్కువ కొత్త వాళ్ళతో చేస్తున్నాను కాబట్టి ఇది చెప్తున్నా. వాళ్ళకి ఏం కావాలనేది మనకు అర్థమైపోతుంది, దేంట్లో కొంచెం ల్యాగ్ ఉన్నారనేది అర్థమైపోతుంది. మీన్వేల్ అదే టైంకి మా మిగతా డైరెక్టర్లు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ సపోర్ట్తో కూడా ఏమన్నా నేను హెల్ప్ చేయండి అలా కాదు, హెల్దీ డిస్కషన్స్లోనే ఇది ఈ సీన్ ఎందుకు పెట్టాం, ఆ సీన్ ఎందుకు పెట్టాం అని వాళ్ళు డౌట్లు అడుగుతారు, ఆ సీన్ అక్కర్లేదు ఈ సీన్ అక్కర్లేదు అని. ఇలాంటివన్నీ ఇన్పుట్స్ కూడా తీసుకుని ఈ సినిమాలోనే మనం ఉంటాం కాబట్టి ఏది బెస్టో అవి చేర్చడం జరుగుతుంది. అందుకని సెపరేట్గా టీం పెట్టుకుని చేయించుకోవటం లేకపోతే ఏలు పెట్టడం అదంతా లేదు, ఎప్పుడూ లేదు. టీం అందరిని ఇన్వాల్వ్ చేస్తానండి. ఇదే ఇప్పుడు మీరు మా సినిమా డైరెక్టర్ అయితే మీతో కెమెరామ్యాన్ని మీరు కన్విన్స్ చేయాలి, క్రూ అంతా.
క్రూ అంతా ఉంటారు,
ఏది single డెసిషన్స్ నేను ఎప్పుడు తీసుకోలేదు, ఇకపై కూడా తీసుకోను. టీం అందరినీ, ప్రొడ్యూసర్ని, డైరెక్టర్ని, ఎడిటర్ని, కెమెరామెన్ని, మ్యూజిక్ డైరెక్టర్ని, అసిస్టెంట్ డైరెక్టర్లు అందరినీ కూడా కలిపి ఒపీనియన్లు తీసుకునే నెక్స్ట్ స్టెప్కి వెళ్తాం ఏదైనా కాల్ తీసుకోవాలన్నప్పుడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.